ఒక డీఎస్సీ మాక్ టెస్ట్ని ఫ్రీగా పెట్టడం అనేది చాలా ఆనందంగా అనిపించింది.
సంధ్యన ఉదయిద్దాం, సమరానికి సయ్యందాం. అరే ఎవరేమన్నా మన ఎదరీతే ఎదురీతని చెబుదాం, కలతని ఖండిద్దాం.
రేపు రానున్న డీఎస్సీ ఎగ్జామ్ పోటీ పరీక్షల కోసం ఈ రోజు ఈ విధంగా కండక్ట్ చేయడం మాకు పేపర్ ఎలా ఉంటుంది అనేది అవగాహన కల్పించారు.
పిడుగులే రాలినా.
మన అభ్యర్థులకి ఏంటంటే ప్రతి ఎగ్జామ్ ముందు ఏంటంటే ఒక కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది.
అడుగులలో
ఎలా వస్తుంది పేపర్ మోడల్, మాక్ టెస్ట్ వల్ల అన్నీ తెలుసుకోగలుగుతున్నాం.
పేపర్ అనేది మేము డీఎస్సీ ఎలా రాస్తున్నామో అలానే ఫీల్ అయ్యాం sir. Thank you very much.
Thank you Ramanna.